మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
మన దేశంలో కోట్లలో ఆహారం పైన బిజినెస్ జరుగుతోంది. ఈవెన్ ఏ రంగంలోనైనా లాస్ ఉంటుందేమో కానీ ఫుడ్ బిజినెస్లో మాత్రం లాస్ అన్నది చాలా తక్కువ. ఎందుకంటే ప్రస్తుత బిజీ లైఫ్లో ఉరుకుల పరుగుల జీవితంలో ప్రతి ఒక్కరూ ఆ, ఇంటి వంటకి కాస్త దూరమై బయట దొరుకుతున్నటువంటి ఫుడ్ పొట్టలోకి వేసుకొని అదే గాబరాలో హెక్టిక్ లైఫ్ని లీడ్ చేస్తూ వాళ్ళ జీవనం గడపాల్సిన పరిస్థితి. ఇక్కడ మనం ఖచ్చితంగా సీరియస్గా తీసుకోవాల్సింది, మనం రోజు కష్టపడుతున్నది, రూపాయి సంపాదిస్తోంది మన పొట్ట ముందు నింపుకొని మన కుటుంబాన్ని హెల్దీగా ముందుకు తీసుకెళ్ళాలి. బట్ మనం ఇంత కష్టపడి సంపాదించి పెడుతున్న ప్రతి రూపాయికి మనకి అంతే క్వాలిటీ ఫుడ్ దొరుకుతుందా? మనం తింటున్న ఫుడ్లో ఎలాంటి కల్తీ జరుగుతుందో ఒక్కసారి విశ్లేషించుకుంటే, పసిపిల్లలు తాగే పాల దగ్గర నుంచి అల్లం వెల్లుల్లి పేస్ట్ కావచ్చు, పంచదార, కందిపప్పు ఒక్కటి కాదు. ఒకప్పుడు సామెత ఉండేది, కవితకు కాదేది అనర్హం అని. కానీ ఇప్పుడు కల్తీ చేయడానికి ఇది కుదరదు అనే మాటే లేదు. ప్రతి ఇది కూడా కల్తీ. ఎందుకంటే అక్కడ డిమాండ్ ఉంటుంది, సప్లై తక్కువ ఉన్న చోట కల్తీ ఎక్కువగా జరుగుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. సో విశాఖ నుంచి ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ ఎప్పటికప్పుడు మానిటరింగ్ సిస్టమ్ కానీ, ఎప్పటికప్పుడు కస్టమర్ ఒక కాల్ చేసి వాళ్ళకి కంప్లైంట్ ఇస్తే చాలు రైడ్స్ జరుగుతుంటారు. కస్టమర్స్ ఇచ్చే కంప్లైంటే కాదు, ఎప్పటికప్పుడు వాళ్ళు ఆహారపు తనిఖీలు చేస్తూ ఉంటారు. చిన్న చిన్న హోటల్స్ నుంచి ఫైవ్ స్టార్ హోటల్స్ వరకు కూడా వాళ్ళ మానిటరింగ్ జరుగుతూనే ఉంటుంది రెగ్యులర్గా. సో ఇదే విషయంపై మాట్లాడడానికి మనతో పాటు నందాజీ గారు ఉన్నారు, అసిస్టెంట్ ఫుడ్ కంట్రోల్ ఆఫీసర్. సార్తో మాట్లాడదాం. నమస్తే సార్. సో ఎప్పటికప్పుడు చూస్తే మనం ఎక్కువగా నాన్ వెజ్ కల్తీ, సో ఒక వారం రోజులు పది రోజులుగా మగ్గపెట్టి అది పురుగులు పట్టేసినటువంటి మాంసాహారాలు కూడా కొన్ని హోటల్స్లో చూస్తున్నాం సార్. కొన్ని అని మెన్షన్ చేశాను ఖచ్చితంగా. సో గతంలో కూడా మన రైడ్స్లో కూడా మనం చూసా ఉన్నాం. సో మీరైతే మీ నుంచి పబ్లిక్ ఎలాంటి అవేర్నెస్ కల్పిస్తారు?
ఈ మధ్యకాలంలో అయితే మన విశాఖపట్నం సిటీయే కావచ్చు, విశాఖపట్నం డిస్ట్రిక్ట్‌లో గాని తీసుకున్నట్లయితే, ఈ ఆహార వినియోగం అనేటువంటిది బయట బిజినెస్ పరంగా చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే పబ్లిక్ అనేటువంటిది కూడా ఎక్కువ బయట ఆహారాన్నే వినియోగిస్తున్నారు. ఎందుకంటే ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ దగ్గర గాని, లేకపోతే ఈ రెస్టారెంట్స్, దాబాలు ఇటువంటి వాటి దగ్గర ఎక్కువగా ఫుడ్ కన్జ్యూమ్ చేసేటువంటి సందర్భంలో, ఎక్కువగా ఈ వినియోగిస్తున్నటువంటి ఆహార పదార్థాలు అనేటువంటివి సేఫ్టీగా ఉండాలి అననంటే వాళ్ళు ప్రిపేర్ చేసేటప్పుడు రెస్టారెంట్లు అనేటువంటివి కొన్ని నార్మ్స్ అనేటువంటివి మెజర్ పాటించాలనమాట. అంటే ఆ వాడేటువంటి ముడి సరుకులు అనేటువంటివి స్టాండర్డ్ ఉండేటువంటివి వాడాలి. రెండోది ఏంటంటే స్టోరేజ్ పరంగా మీరన్నట్లు నాన్ వెజిటేరియన్ అని అన్నట్లయితే స్టోరేజ్‌లో వాడేటప్పుడు ఆ ప్రాపర్ స్టోరేజ్ ఫ్రీజర్స్‌లో అనేటువంటివన్నీ వాడుండాలి. అట్లాగే ఈ ఈ పార్లర్స్ లేకపోతే ఇటువంటి వాటి దగ్గర ఉన్నటువంటి సరైనటువంటి హైజీనిక్ కండిషన్స్ అనేటువంటివి మెయింటైన్ చేయాలి. సో ఇట్లా చేసేటప్పుడు ఎందుకంటే సరైనటువంటి హైజీనిక్ కండిషన్స్ లేకపోయినా, లేకపోతే ప్రాపర్గా స్టోరేజ్ చేయకపోయినా సరే ఈ ఫుడ్ పాయిజనింగ్ ఇన్సిడెంట్స్ జరగడానికి చాలా ఎక్కువగా ఆస్కారం అనేటువంటిది ఉంటుంది. ఎందుకంటే లిమిటెడ్ పీరియడ్లోనే ఏ ప్రాపర్ టెంపరేచర్ దగ్గర స్టోర్ చేసినట్లయితే నా ఫుడ్ సేఫ్గా ఉంటుంది. అదర్వైజ్ కంటామినేట్ అయ్యేటువంటి అవకాశం అనేటువంటిది ఉంటుంది.
సార్, జనరల్గా బయట వింటాం సార్, మోమోస్ తిని నాలుగేళ్ల చిన్నారి చనిపోయాడు, ఎగ్ దోశ తిని ఒక లేడీ చనిపోయింది. అంటే రెగ్యులర్గా ఇవన్నీ మేము తినేటివే, కానీ పర్టికులర్గా అక్కడ డెత్ ఎందుకు జరుగుతోంది అంటే అక్కడ ఆ, కొన్ని రోజులు నిలవబెట్టినటువంటి కొన్ని ఆహారపు ఆ, ఉత్పత్తులు వాడటం కూడా దీనికి కారణం. సో మీరేం చెప్తారు?
అంటే అట్లాగంటే నిల్వ అనేటువంటిదే కాదు. ఎందుకంటే నిల్వ ఎక్కువగా ఉన్నట్లయితే అంటే జనరల్గా అయితే పెద్ద పెద్ద రెస్టారెంట్లు ఏమైనా ఉన్నప్పుడు అంటే ప్రాపర్గా రిఫ్రిజరేషన్ కండిషన్లోనే పెట్టి స్టోర్ చేస్తారు. అటువంటి స్టోర్ చేసేటప్పుడు ఒకవేళ ఏదైనా బై యాక్సిడెంటల్గా ఏదైనా అదర్ మెటీరియల్ ఏదైనా యాడ్ అవ్వటం కానీ, లేకపోతే ఇప్పుడు సపోజ్ మైనజ్ ఉంది, మైనజ్ అని ఎక్కువ టైము దాన్ని స్టోర్ చేయకూడదు. అంటే ఎక్కువ టైం ఉంచకూడదు. దాన్ని తయారు చేసినటువంటి ఒక రెండు మూడు గంటలు ఫోర్ అవర్స్ లోపల దాన్ని కన్జ్యూమ్ చేయాలి. కానీ అది దాటి ఉన్నట్లయితే అది పాయిజన్ కింద మారేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇటువంటి కంటామినేటెడ్ వాటర్ ఏదో కంటామినేటెడ్ ఫుడ్ ఏదైనా తిన్నట్లయితే ఎనిమిక్గా ఉండేటువంటి పిల్ల పర్సన్స్ కావచ్చు, లేదటువంటి ఏమైనా ఎలర్జీస్ ఉండేటువంటి పర్సన్స్ కావచ్చు, అటువంటి వాళ్ళకి ఎక్కువగా హెల్త్ మీద ఎఫెక్ట్ ఉంటుంది. అటువంటి వాళ్ళ దగ్గర కొద్దిగా సివియర్గా హెల్త్ డిస్టర్బ్ అవడమో లేకపోతే డెత్స్ కూడా జరిగేటువంటి ఆస్కారాలు అనేటువంటివి ఉంటాయి.
సార్, కొన్ని రెస్టారెంట్స్ కానీ ఫుడ్ కోర్ట్స్కి మేము వెళ్ళామంటే అనారోగ్యాన్ని కొని తెచ్చుకున్నట్టే ఖచ్చితంగా. గ- గతంలో కూడా మనం మీరు రైడ్స్ చేసినప్పుడు కూడా వాళ్ళు యూస్ చేసే ఆయిల్ కావచ్చు, లేకపోతే నాన్ వెజ్ కావచ్చు, ఆ, కొన్ని రకాల చాలా చూస్తున్నారు కదా ఫుడ్.
అంటే ఇప్పుడు రెస్టారెంట్స్ వాటిలో ఏంటంటే జనరల్గా ఇప్పుడు చికెన్ ఏదో మటనో ఉంది అనుకోండి, మనకి ఇక్కడ స్లాటర్ ప్రాపర్గా స్లాటరింగ్ చేసి అటువంటి దాన్ని వచ్చి వెంటనే వండటం అనేటువంటి దానికంటే ఈ ప్యాకేజ్డ్ ఫుడ్స్ అనేటువంటివి ఎక్కువగా వస్తున్నాయి. కొన్ని ఇంపోర్టెడ్ వస్తూ ఉంటాయి చికెన్ అనేటువంటివి. వాటి యొక్క షెల్ఫ్ లైఫ్ ఏంటంటే సిక్స్ మంత్స్ వరకు ఉంటుంది. సో కాకపోతే అవి ఏంటంటే ప్రాపర్ స్టో టెంపరేచర్ దగ్గర స్టోర్ చేయాలి. అట్లా స్టోర్ చేయకుండా ఒకవేళ ఏమైనా ఈ స్టోరేజ్లో ఏమైనా టెంపరేచర్ తేడాలు ఏమైనా వచ్చినట్లయితే అవి కొంత డ్యామేజ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అటువంటి ఫుడ్ ఏదైనా కన్జ్యూమ్ చేసినప్పుడు ఈ ఫుడ్ పాయిజనింగ్ ఇన్సిడెంట్స్ అనేటువంటివి జరుగుతూ ఉంటాయి. సో వీలైనంత వరకు కూడా వాళ్ళు వచ్చినటువంటిది విత్ ఇన్ the shelf లైఫ్లో ఉందా లేదా అనేటువంటిది అబ్జర్వ్ చేసి వాళ్ళ మీద ఏమైనా వైలేషన్స్ ఏమైనా ఉన్నట్లయితే ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ డెఫినెట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు. వాళ్ళ మీద కేసెస్ ఫైల్ చేయడము, ఇంప్రిజన్మెంటా లేకపోతే ఫైనా అనేటువంటిది అడల్ట్రేషన్ బట్టి ఉంటుంది.
సార్, ఎక్కువ మీరు రైడ్స్ చేసినప్పుడు ఫైన్స్ కూడా వేస్తుంటారు కొంతమందికి లక్షల్లో. సో ఏంటి అక్కడ జరిగేటటువంటి కల్తీ మీరు ఏం గమనిస్తారు?
అంటే ఏదైనా ఫుడ్ ఐటమ్స్ అనేటువంటిది ఉన్నట్లయితే దాన్ని అడల్ట్రేషన్ అంటే ఒకవేళ అడల్ట్రేషన్ అనేటువంటిది మూడు రకాలు. ఒకటి అన్సేఫ్, రెండోది సబ్స్టాండర్డ్, మూడు మిస్బ్రాండెడ్. సో అడల్ట్రేషన్ అని అంటే జనరల్గా ఒక ఐటెంకి బదులు వేరే ఐటెం కలిపేసి ఏదైనా చేసినట్లయితే అదే అడల్ట్రేషన్. అంతేకాకుండా సబ్స్టాండర్డ్ అని అంటే ఏంటంటే ఉండవలసినటువంటి ప్రమాణాలు, ఇప్పుడు F S S A food safety standards authority నిర్ణయించినటువంటి స్టాండర్డ్స్లో ఏ ప్రతి ఫుడ్ ఐటెంకి కూడా రా మెటీరియల్కి కూడా ఈ స్టాండర్డ్స్ ఉండాలనేటువంటి ప్రిస్క్రిప్షన్ యాక్ట్లో ఉంటుంది. సో అటువంటి స్టాండర్డ్స్ లేకపోయినట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ మిల్క్ ఉందనుకోండి, మిల్క్లో ఫ్యాట్ కంటెంట్ త్రీ పర్సెంట్ ఉండాలని ఉంటుంది. అట్లాగే ఎస్ఎన్ఎఫ్ వాల్యూ తీసుకుంటే ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉండాలి. అటువంటి దాంట్లో అటువంటి మిల్క్లోంచి ఫ్యాట్ రిమూవ్ చేశారనుకోండి, ఫ్యాట్ కంటెంట్ అనేటువంటి తక్కువ వస్తుంది. అలాగే ఎస్ఎన్ఎఫ్ వాల్యూ కూడా తక్కువ ఉండొచ్చు. సో ఇటువంటివి వచ్చినప్పుడు దాన్ని సబ్ స్టాండర్డ్ అంటాం. అదేవిధంగా మిస్బ్రాండెడ్ అంటే కొన్నిటికి ఏంటంటే ఈ లేబుల్ డిక్లరేషన్స్ అనేటువంటివి ఫాలో అవ్వాలి అనేటువంటిది ఎఫ్ఎస్ఎస్ఏ నార్మ్స్ అవి, అటువంటిది ఫాలో అవ్వనట్లయితే మిస్బ్రాండెడ్ అని ఉంటుంది. ఈ సబ్ స్టాండర్డ్, మిస్బ్రాండెడ్ అఫెన్సెస్ అన్నీ కూడా కాంపౌండబుల్ అఫెన్సెస్, అంటే వాళ్ళకి ఓన్లీ ఫైన్ వరకే ఇంపోజ్ చేయాలి. That is up to two lakhs, three lakhs, five lakhs వరకు ఉంది.
కన్జ్యూమర్స్కి ఎలాంటి రైట్ ఉంటుంది సార్? యాక్చువల్గా మీరంటే ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ కాబట్టి రైట్స్ చేస్తారు. ఇప్పుడు ఒక రెస్టారెంట్కి ఒక ఫ్యామిలీ వెళ్తుంది, సో ఎందుకు బెటర్గా అక్కడ ఒక ఎంజాయ్మెంట్ ఎన్విరాన్మెంట్ ఫుడ్ కూడా ఎంజాయ్ చేద్దామని. సో అక్కడ నాసిరకం స్మెల్ కొట్టిందో లేకపోతే సరైన ఫుడ్ అందకపోయినప్పుడు వాళ్ళకున్న రైట్స్ ఏంటి? మీకు కాల్ చేయడమేనా?
ఎవరైనా కన్జ్యూమర్ అనేటువంటిది సేఫ్గా ఉండేటువంటి ఫుడ్నే తీసుకోవాలని చూస్తారు. సో అటువంటిది ప్రిఫర్ చేస్తున్నప్పుడు మనం బయట ఏదైనా ఫుడ్ ఏదో తీసుకునేటప్పుడు వీలైనంత వరకు రెస్టారెంట్స్కి విజిట్ చేసినప్పుడు అక్కడికి ఫుడ్ తీసుకున్నా ఆ రెస్టారెంట్కి సరైనటువంటి లైసెన్సులు ఉన్నాయా లేదా, ఫుడ్ సేఫ్టీ లైసెన్స్ ఉందా లేదా, అదేవిధంగా హైజీన్ రేటింగ్ సర్టిఫికేట్స్ అనేవి ఉంటాయి. అంటే వాళ్ళు మెయింటైన్ చేసేటువంటి, వాళ్ళు ప్రిపేర్ చేసినటువంటి ఫుడ్ ఐటమ్స్లో హైజీన్ రేటింగ్ అనేటువంటిది ఎంతవరకు ఉంది అనేటువంటిది కూడా మన స్మైలీ రేటింగ్ అనేటువంటి ఫైవ్ స్టార్ ఎట్లాగా ఉంటుందో అట్లాగా ఫుడ్లో కూడా ఎఫ్ఎస్ఎస్ఐ నుంచి ఇచ్చేటువంటి స్మైల్ రేటింగ్ అనేటువంటిది hygiene rating up to five star five smile rating వరకు ఉంటుందన్నమాట. ఇటువంటివి అనేటివి అబ్జర్వ్ చేసి ఈ కన్జ్యూమర్స్ కూడా సరైనటువంటి వాతావరణంలో తయారు చేసినటువంటి ఫుడ్ని తీసుకోవడానికి ప్రిఫర్ చేయాలండి.
సార్, అంటే వెళ్ళగానే మెనూ కార్డు పట్టుకొని అందులో ఏముంటాయి, ఏం టేస్ట్ బాగుంటుందని ప్రైస్ కంపారిజన్, ఇదే జనరల్గా మాకున్న నాలెడ్జ్. మీరు చెప్తున్నట్టు వాళ్ళ ఫీడ్బ్యాక్, రివ్యూస్ ఇంత ఎక్కడ వస్తుంది సార్? అలా అడిగితే వాళ్ళు చూపిస్తారంటారా?
Nowadays it is available అండి. మనకు ఆన్లైన్లో ఇప్పుడు చూసినట్లయితే ప్రతిదీ కూడా వస్తుంది. ఏ రెస్టారెంట్కి ఏ హైజీన్ రేటింగ్ ఉందా లేదా, హైజీన్ రేటింగ్ ఉంటే ఎంత రేటింగ్లో ఉన్నారు. నెక్స్ట్ అదేవిధంగా మనం కొన్ని పరిసరాలైనా గమనిస్తూ ఉండాలి ఇప్పుడు. ఎందుకంటే ఇక్కడ రోడ్డు పక్క ఉండేటువంటి అన్హైజీనిక్ కండిషన్లో ప్రిపేర్ చేసి ఉందంటే మూగిపోయి అక్కడ తీసుకునేటువంటి ఫుడ్ని ఎంత సేఫ్గా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తారు?
అలాంటి పరిస్థితులు చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుంది సార్? వద్దన్నా కూడా జనాలకి.
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ట్రేడ్ అనేటువంటిది లో క్లాస్ ట్రేడ్ ట్రేడింగ్ ఉంటుంది, హై క్లాస్ ట్రేడింగ్ అనేటువంటిది ఉంటుంది. లో క్లాస్ ట్రేడ్ అంటే వాళ్ళ వాళ్ళ జీవిత దీనికోసం, ఎందుకంటే ఆ కుటుంబాన్ని నడపడానికి వాటికి వాళ్ళు కూడా ఈ ఎస్టాబ్లిష్మెంట్స్ అనేటువంటివి పెడతా ఉంటారు. అటువంటి ఎస్టాబ్లిష్మెంట్స్ కాకపోతే హైజీనిక్ కండిషన్స్ అనేటువంటివి ఉన్న ఉండేటువంటి దగ్గర ఈ కన్జ్యూమర్స్ ఉంటే అక్కడ డిమాండ్ ఉండి వాళ్ళు కొద్ది చేయడానికి పాటిస్తారు. అలా కాకుండా ఏ రకంగా ఉన్నా కూడా తినేయడానికి అలవాటు పడిపోయిన కన్జ్యూమర్స్ ఉన్న వాళ్ళు వాళ్ళు అట్లాగే చేస్తూ ఉంటారు. వాళ్ళ మీద యాక్షన్ అనేటువంటిది తీసుకోవాల్సి వచ్చినట్లయితే లైసెన్స్ లేనందుకు వాటికైతే యాక్షన్ తీసుకోగలుగుతాం. అన్హైజీనిక్ కండిషన్స్ అనేటువంటిది శానిటేషన్ డిపార్ట్మెంట్ నుంచి కూడా సరైనటువంటి మెజర్స్ తీసుకోవాలి.
వైజాగ్లో?
రీసెంట్గా మన రెండు జాయింట్ కలెక్టర్ గారి కోర్టులోనూ ఒక ఏడు కేసులు రిజిస్టర్ చేయడం జరిగిందమ్మా. దాంట్లో ఏంటంటే రెండు లక్షల ఎనభై వేలు వరకు పెనాల్టీ వేశారు. మన విశాఖ డైరీకి ఏంటి ఒక లక్ష రూపాయలు పెనాల్టీ వేశారు.
ఉమ్, ఎందుకు సార్?
తర్వాత అదే సబ్ స్టాండర్డ్ వచ్చిందమ్మా, పాలు క్వాలిటీ లేదని సబ్ స్టాండర్డ్ వచ్చింది.
ఏంటి ఏమి ఏం కల్తీ జరుగుతుంది అక్కడ? మ్మ్. మ్మ్.
ఆ, తర్వాత ఏంటంటే బేకరీస్కి కూడా ఒక ట్వంటీ థౌజండ్ ట్వంటీ థౌజండ్ వేశారు.
మ్మ్.
సాసు మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళకి ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ వేశారు. తర్వాత లేబుల్స్ వైలేషన్ అంటే బ్రెడ్ మీద బ్యాచ్ నెంబరు బెస్ట్ బిఫోర్ లేనట్టుగా ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్. ఇలాగ ఏంటంటే ఏడు కేసుల్లో రెండు లక్షల ఎనభై వేల రూపాయలు జాయింట్ కలెక్టర్ గారు కోర్టులో మన జడ్జిమెంట్ రావడం జరిగిందమ్మా.
ఈ సాస్ మేకింగ్ యూనిట్ అన్నారు కదా సార్, ఏంటి వాళ్ళు ఏం వాడుతున్నారు అక్కడ?
సబ్ స్టాండర్డ్ వచ్చింది. అది స్టాండర్డ్స్కి ఇప్పుడు ఎఫ్ఎస్ఎస్ఏ స్టాండర్డ్స్ ప్రకారం లేకపోవడం వల్ల దానికి స్టాండర్డ్స్ లేవు కాబట్టి సబ్ స్టాండర్డ్ కింద డిక్లేర్ అయింది.
ఉమ్. మ్మ్.
అది ఓకే.
ఇది ఆ, ఏదైతే రెస్టారెంట్లు కావచ్చు, హోటల్స్ కావచ్చు, చిన్న ఫుడ్ కోర్ట్స్ అయినా వ్యాపారం చేసుకోవడం తప్పు కాదు, కానీ ఇతరుల ప్రాణాలతో వ్యాపారం చేయడం అనేది చాలా పెద్ద నేరం. అందుకు సంబంధించి ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ కానీ అలాగే ల్యాబ్ టెస్టులు చేయడానికి అన్ని టెక్నాలజీ పరంగా ఎంత ముందుకు వెళ్తున్నామో కస్టమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళల్లో కూడా పర్సనల్ అవేర్నెస్ చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నారు. సో ఒక డ్రెస్ కొనాలి అంటే మనం క్వాలిటీ చెక్ చేస్తాం, కలర్ చెక్ చేస్తాం, ప్రైస్ కంపేర్ చేస్తాం. మరి అలాంటిది మన హెల్త్ని కాపాడే ఫుడ్ తీసుకున్నప్పుడు మనం ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నాం? సో ఏ క్లాస్ వాళ్ళైనా, మిడిల్ క్లాసా లోయరా, ఇది కాదు ఇంపార్టెంట్. మనం తీసుకుంటున్న ఫుడ్, మనం కొని తింటున్నటువంటి ఫుడ్ మనకి ఎంతవరకు ఉపయోగపడుతుంది, దానివల్ల దాని పైన బాగా అనాలిసిస్ చేయాల్సిన అవసరం కూడా ఉందని చెప్తున్నారు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్.